Hi friends, welcome to our channel. ఈరోజైతే స్పెషల్ రెసిపీ అన్నమాట. ఎక్కువగా రోటీ చపాతీ తినేవారికి ఈ కర్రీ కాంబినేషన్లో రోటీ చపాతీ తింటే చాలా చాలా మంచిదన్నమాట. ఆకుకూరతో రోటీ చపాతీలోకి సూటబుల్ అయ్యే మంచి కాంబినేషన్తో ఈ కర్రీ చూద్దాము. రైస్లోకి కాకుండా రోటీలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. నేనైతే చపాతీలోకి చేస్తున్నాను ఈ కర్రీ. నేనైతే ఈ వీడియో మీకు షేర్ చేయాలని అనుకోలేదు, కానీ సడన్గా నాకు గుర్తొచ్చి కుకింగ్ మధ్యలోనే నేను షూట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ప్యాన్ తీసుకొని ప్యాన్లో హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవడం జరిగింది. ఆరు పచ్చిమిర్చి చీలికలు, మూడు రెబ్బల కరివేపాకు వేసుకొని వేయిస్తుండగా నాకు మీరు గుర్తొచ్చారు. అప్పుడు నేను షూట్ చేయడం మొదలుపెట్టాను అనమాట. ఇలా ఉల్లిపాయలను ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి ఒకటి నుంచి రెండు నిమిషాలు పడుతుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక కప్పు టమాటాలను, అంటే మూడు పెద్ద టమాటాలను నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కల్ని వేసాను. మంచి కలర్ ఉన్న టమాటాలను వేస్తే కర్రీ మంచి టేస్టీగా ఉంటుంది. ఈ టమాటాలు మగ్గేలోపు మీకు ఆకుకూర చూపిస్తాను. నేను ఒక కట్ట తోటకూర, ఒక కట్ట చుక్కకూర తీసుకున్నాను. బాగా పులుపు ఇష్టం ఉండేవారు రెండు కట్టలు చుక్కకూర, ఒక కట్ట తోటకూర అయితే మనకి గోంగూర టేస్ట్ అనేది వస్తుంది, బాగా పుల్లగా ఉంటుంది. మాకు బాగా పులుపు వద్దనుకునేవారు ఒక కట్ట తోటకూర, ఒక కట్ట చుక్కకూర తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని కడుగుకొని ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర చుక్కకూర ముక్కలను వేసుకోవాలి. చుక్కకూర వేడి తగలకానే రంగు మారిపోతుంది, చాలా త్వరగా ఉడుకుతుందనమాట. మనకు ఈ కర్రీ రెడీ అవడానికి చాలా తక్కువ టైం పడుతుంది. చుక్కకూర చాలా ఈజీగా ఉడికిపోతుంది, తోటకూర మాత్రమే కొద్దిగా లేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిన ఆకులన్నీ చుక్కకూర ఆకులు అన్నమాట. ఈ కర్రీలో ఏమాత్రం వాటర్ చేర్చకుండా ఆకుకూరల ద్వారా వచ్చే వాటర్తోనే మనం కుక్ చేసేసుకోవచ్చు. ఇలాంటి కర్రీ చపాతీతో కానీ రోటీతో కానీ తిన్నప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. వెయిట్ ఎక్కువగా ఉన్నవారు వెయిట్ తగ్గాలి అని అనుకున్నప్పుడు ఇలా ఆకుకూరతో రోటీ చపాతీ తింటే చాలా మేలు జరుగుతుంది. వేడి చేస్తుందనే బాధ ఉండదు. కాన్స్టిపేషన్ సమస్యతో బాధపడే వారికి ఈ కర్రీ అయితే ఉపశమనంగా కూడా ఉంటుంది. ఈసారి తప్పకుండా ఈ కాంబినేషన్తో రోటీ చపాతీ తీసుకోండి, మీకు మేలే జరుగుతుంది. ప్లస్ ఆకుకూరల ద్వారా పొందాల్సిన విటమిన్స్ అన్నీ మన బాడీకి అందుతాయి. రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని అర చెంచా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ప్రతిసారి పొటాటో కానీ శనగలు కానీ ఇలాంటి కర్రీస్ వండటానికి చాలా చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుండా రోటీలోకి చపాతీలోకి చాలా తక్కువ టైంలో అయిపోయే రెసిపీ ఇది. అవసరం అనుకున్నవారు ఫాలో అవ్వండి. నేను కారం కూడా ఒక్క స్పూను, కరెక్ట్గా చెప్పాలంటే ముప్పావు స్పూన్ వేశాను. కారం ఎక్కువగా వేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, రెండు నిమిషాలకు ఒకసారి మూత పెట్టి కుక్ చేసుకున్నాము. అలా నేను మొత్తం ఫైవ్ మినిట్స్ కుక్ చేయడం జరిగింది. మొత్తం ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు వండుకోకపోతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.